హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే మీ అందరి సపోర్ట్ వలన బాగున్నాము. అలాగే మన పిల్లలందరూ కూడా బాగున్నారండి. ఈరోజైతే గ్యాస్ అయిపోయింది మార్నింగ్. సో పొయ్యి మీద అయితే వండేసాను, రెడీ చేస్తాను ఫుడ్ అయితే. లాస్ట్ జూన్లో అయితే ఒక సిస్టర్ ప్రత్యేకంగా గ్యాస్ కోసం మనీ పంపించారు. ఇప్పుడు కూడా ఎవరైనా దయతలిచి గ్యాస్కి సపోర్ట్ చేయండి. సిలిండర్ తీసుకోవాలి. కాకపోతే సిలిండర్ మంద కాదు, మనం ఓన్గా ఒక సిలిండర్ అయితే కొనుక్కోవాలి. మాకు ఇంట్లో ఉన్నది ఒకటే సిలిండర్ అండి. వీటి కోసం వేరే సిలిండర్ కూడా తీసుకోవాలనుకుంటున్నాను ప్రత్యేకంగాను. అది కూడా ముందు ముందు తీసుకుంటాను. చాలామంది చాలా చక్కగా నాకు సపోర్ట్ అయితే చేస్తున్నారు. మీ అందరి సపోర్ట్ వల్లనే నేను డైలీ వాటికి ఫీడ్ చేయగలుగుతున్నాను, లేదంటే డైలీ చేయలేనండి. చాలామంది చూస్తున్నాను నేను, చాలామంది డైలీ అయితే ఫీడ్ చేయట్లేదు, వారానికి ఒకసారి చేస్తున్నారు, లేదా వారానికి టూ టైమ్స్ ఫీడ్ చేసే వాళ్ళు చాలా ఉన్నాయి ఛానల్స్. సో డైలీ చేయకపోతే నాకు మనసు ఒప్పదనమాట. పాపం అవి ఆకలికి ఎలా చూస్తూ ఉంటాయి, వస్తానేమో అని చెప్పి, అందుకోసం.